యువగళం వినిపించడమే లక్ష్యంగా janasena party యువశక్తి కార్యక్రమాన్ని నిర్వహిస్తుందని ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా janasena party అధ్యక్షుడు కొటికలపూడి గోవిందరావు, సీనియర్ నాయకులు మల్లినేడు తిరుమలరావు తెలిపారు. కేవలం ఆస్తులు కాపాడుకోవడం కోసమే తోటా చంద్రశేఖర్ బీఆర్ఎస్లోకి వెళ్లారన్నారు. జనవరి పన్నెండున శ్రీకాకుళం జిల్లా రణస్థలంలో జనసేన యువశక్తి కార్యక్రమం జరుగుతుందన్నారు. జగన్మోహన్ రెడ్డి తన భయాన్ని జీవో నెంబర్ వన్ రూపంలో విడుదల చేయడం హాస్యాస్పదంగా ఉందన్నారు.
రైట్. చెప్పాలి కదా, తీసుకోండి. పన్నెండు రణస్థలంలో జరిగే యువశక్తి లక్షలాదిగా తరలివచ్చి జనసేన సత్తా ఏంటో చూపెట్టాలి. ఆ రోజు ఈ ప్రభుత్వానికి ఒకసారి ఆ జనం చూసి కళ్ళన్నా తెరుచుకుంటారని నేను ఆశిస్తున్నా. ఈ ప్రభుత్వం మొద్దు నిద్రపోతుంది. అటు ఉద్యోగులు కూడా అలాగే ఉన్నారు, అలా తగ్గట్టుగానే. మరీ దారుణం అయిపోయింది. అన్నింటికి మంత్రి చెప్పాలా, ఎమ్మెల్యే చెప్పాలా, లేకపోతే ఏదైనా చెప్తేనే పని చేస్తాం, యాజ్ పర్ రూల్ ఉన్నా సరే అని చెప్పేసి వీళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. ఈ ప్రభుత్వానికి సిగ్గులేదు. నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు వస్తాయంట. ఎలా వస్తాయి? ఈఎంఐలు ఇంటికి పట్టుకెళ్ళి వేసుకుంటారు ప్రజలు. వేయరా ఓట్లు? నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు ప్రజలు వేయకుండానే ఈఎంఐలు ఇంటికి పట్టుకెళ్ళి వైఎస్ఆర్సీపీ వాళ్ళు వేసుకుంటారా? నూట డెబ్బై ఐదు కాదు, యాభై సీట్లు వస్తే గొప్ప. మీకు ప్రజలే బుద్ధి చెప్తారు, కంగారు పడకండి. ప్రజలు ఏంటంటే ఇప్పుడు ఏదైనా ఉంటే భయపడుతున్నారు, కంగారు పడద్దు. ఓట్లు వేసి రోజున మీకు.